ఇతని వివరాలన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత ప్రాసెసింగ్ ఫీజు ఇంత ముందు ఐదు వేలు అడిగారు. తర్వాత ప్రాసెసింగ్ ఫీజు అయిపోయిన తర్వాత మీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పే చేయాలని చెప్పి కొంత అమౌంట్, తర్వాత టీడీఎస్ కట్ అయిందని చెప్పి కొంత అమౌంట్, ఇలా దఫ దఫాలుగా ఒక ఏడెనిమిది దఫాలుగా అతని దగ్గర నుంచి లక్ష పదహారు వేల రూపాయలు ఆ తీసుకున్నారు వాళ్ళు. అంటే ఇతను అన్ని కూడా గూగుల్ పే, you PhonePe ద్వారా యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా వాళ్ళు చెప్పినటువంటి యూపీఐ ట్రాన్సాక్షన్స్కి అమౌంట్ లక్ష పదహారు వేల రూపాయలు పంపించారు. ఇది మూడు నాలుగు రోజుల టైంలో జరిగింది. ఇతనికి చివరిగా తెలిసింది ఏంటంటే అటువంటి ఏజెన్సీ అనేది ఏమీ లేదు, ఇది అంతా ఫేక్, నష్టపోయానని చెప్పి చెప్పడంతో నిన్న మా టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చారు. త్రీ జీరోకి మీరు సైబర్ కంప్లైంట్కి గురయ్యామని మీకు అనిపించిన వెంటనే మీరు వన్ నైన్ త్రీ జీరో phone చేసి వారు అడిగిన వివరాలన్నీ ఫిల్ చేస్తే మీ అమౌంట్ అది జప్తు చేయడానికి, అంటే ఫ్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. వన్ నైన్ త్రీ జీరోని విరివిగా ఉపయోగించుకోండి. ఓకే, thank you అండి. టౌన్ ఎస్ఐ మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో ప్రజలు ఎక్కువగా సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి మోసాల్లో ప్రజలు ఎక్కువగా మోసపోతున్నారు. ఇదే విధంగా నిన్న మాకు ఒక రిపోర్ట్ వచ్చింది. ఉయ్యూరుకి చెందినటువంటి అనగాని రాంప్రసాద్ అనే అతను ముద్రా లోన్ కోసం, అతనికి ఐదు లక్షలు అవసరమై ముద్రా లోన్ కోసం ముద్రా లోన్స్ వస్తాయనే ఆలోచనతో అతను ఫేస్బుక్లో సెర్చ్ చేస్తుండగా ఇతనికి ఒక యాడ్ ఒకటి కనిపించింది ముద్రాకి సంబంధించి. దాంట్లో ఉన్న ఫోన్ నెంబర్ని సంప్రదిస్తే మేము ముద్రా లోను ముద్రా లోన్ ఏజెన్సీ వారు మీకు లోన్ ఇప్పిస్తామని చెప్పి ఇతనితో ఏదన్నా మీకు లింక్ వచ్చినా ఏది వచ్చినా కూడా తొందరపడి దాన్ని క్లిక్ చేయొద్దండి. మీకు వాట్సాప్లో కానీ లేదా నార్మల్ మెసేజెస్లో కానీ వచ్చే లింకుల్ని ఎవరన్నా కాలర్స్ కానీ నేను మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నామన్నా సరే బ్యాంకర్స్ ఎవరు నాకు తెలిసి అయితే బ్యాంకర్స్ అయితే ఎవరు కూడా ఫోన్ చేసి మీ ఓటీపీలు, పాస్వర్డ్ ఇవన్నీ కూడా అడగరు. కాబట్టి మీరందరూ కూడా ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి అప్రమత్తంగా ఉండండి. సైబర్ క్రైమ్ జరిగిన తర్వాత అంటే మీరు అమౌంట్ మీరు తెలియక నష్టపోయారని మీకు తెలుసుకున్న వెంటనే మీరు ఒక అరగంటలో వన్ నైన్ త్రీ జీరో, ఇది టోల్ ఫ్రీ నెంబర్ అండి, పంతొమ్మిది ముప్పై వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసినట్లయితే మన పోర్టల్ వాళ్ళు మీరు ట్రాన్సాక్షన్. ప్రజలందరికీ కూడా మా పోలీస్ వారి తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే ఈ మధ్యకాలంలో స్కామర్స్ వాళ్ళు స్కామ్ చేసే విధానాలు, వారి యొక్క మోడస్ ఆపరేండి అన్ని కూడా డిఫరెంట్ వివిధ రకాలుగా మా వివిధ రకాలుగా మార్చుకుంటున్నారు. తల్లికి వందనం వచ్చి డబ్బులు వచ్చాయి, మీరు ఈ లింక్ క్లిక్ చేయండి అని చెప్పి, లేదా ఇండియాకి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న యుద్ధంలో భారతదేశాన్ని సపోర్ట్ చేస్తూ కింద లింకులు మీరు ప్రెస్ చేయండి అని, లేదా మీకు లోన్ లోన్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పి అనే విధంగా ఓటీపీలు చెప్పడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఏదైనా సరే దాని గురించి
ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల పైచిలుకు ఆదానికి, అంబానీకి వీళ్ళకి మాఫీ చేశారు. మరి లక్షల కోట్ల మాఫీ జరుగుతుంది, ఈ సైబర్ క్రైమ్ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇట్లా నా ఇప్పుడు నా వరకు అంటే కొన్ని నాకు అన్యాయం జరిగింది కాబట్టి మాలాగా రెండో వాళ్ళకి అన్యాయం జరగకూడదు ఒక అవేర్నెస్ కోసం నేను మాట్లాడుతున్నాను తప్పించి ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. మరి ప్రభుత్వం ఇంత టెక్నాలజీ పెరిగినప్పుడు ఆ నేరస్తులకి అసలు భయం లేకుండా పోయింది వ్యవస్థల మీద. దానికి కారణం ప్రభుత్వ వైఫల్యాలని నేను గట్టిగా మాట్లాడుతున్నాను. మరి ఈ విషయంలో ఎప్పటికైనా సరే ఈ సైబర్ క్రైమ్ని అరికట్టి ప్రజలను కాపాడతారా, లేదంటే మేము దోసుకున్న పనిలో ఉంటారు మీరు కూడా దోసుకోండి చెప్పి మరి వాళ్ళ దగ్గర టైప్ అయ్యి ప్రభుత్వాలు మరి వాళ్ళ దగ్గర లంచాలు తీసుకున్నారా? మరి వీళ్ళు వెనక మళ్ళీ ఏ రాజకీయ నాయకులు ఉన్నారు? మరి మొన్న ఉగ్రవాదుల మీద దాడి జరిగిందని చెప్పేసి పాకిస్తాన్ మీద దా యుద్ధం ప్రకటించారు మోడీ గారు. అంతకన్నా కంటికి కనపడిన ఉగ్రవాదులు మన రాజకీయ నాయకులే. ఇలా కనుసైగల్లో సైబర్ క్రైమ్ జరుగుతుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. మరి వీటిని అరికట్టి ప్రజల్ని కాపాడతారా ఏంటనేది ఇప్పుడైనా సరే ప్రజలు ఆన్లైన్లో ఏ ఒక్క మెసేజ్ వచ్చినా కానీ మీరు రెస్పాండ్ అవ్వద్దు, మీకు లోన్లు ఇస్తాం అవి ఇస్తాం అని మన బలహీనతను క్యాచ్ చేసుకునే విధంగా మన యొక్క సమాచారం వాళ్ళు సేకరించి మన బలహీనతను అడ్డం పెట్టుకుని అనేక రకాలుగా వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. అవి ఏమి లొంగిపోకుండా మీరు జాగ్రత్త పడతారని చెప్పి అనుకున్న ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు డైరెక్ట్గా స్వయంగా బ్యాంకులకు వెళ్ళి లేదంటే ఆఫీసులకు వెళ్ళి మాత్రమే ఇచ్చేయాలి తప్పించి మీరు ఆన్లైన్లో చూసి మాత్రం మోసపోవద్దని ప్రజలను కోరుకుంటున్నాను నేను. ఇలాంటి సైబర్ క్రైమ్ వాటికి పూర్తిగా ఓకే. దేశంలో అత్యంత ప్రమాదకరమైనది సైబర్ క్రైమ్ అండి. నాకు తెలిసిన సమాచారం ప్రకారం క్షౌరం అయితే కానీ వివరం రాదన్నట్టుగా దాదాపు లక్ష కోట్ల రూపాయలు సైబర్ క్రైమ్ ద్వారా ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి తెలుసుకున్నాను. నేను కూడా ఒక బాధితుడిని. ఆన్లైన్లో మీకు లోన్లు ఇస్తామండి ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి మిగిలిన బ్యాంకుల్లో అయితే ఎంతమంది ఫోన్ చేసినా కానీ మీరు ఆర్బీఐ రూల్స్కి విరుద్ధంగా ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఎలా ఇస్తారని చెప్పి నేను కేకలేశాను. ముద్ర లోన్ అని చెప్పేసి ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మీకు అప్రూవల్ కూడా అయిందని చెప్పేసి నాకు ఐదు లక్షల లోన్ శాంక్షన్ చేసినట్టుగా, తర్వాత ఇన్సూరెన్స్ కట్టాలని చెప్పేసి ఆర్బీఐ నుంచి మీరు టీడీఎస్ కట్టాలని చెప్పేసి ఇట్లా అనేక లెటర్లు పంపించి నన్ను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి దాదాపు లక్ష పదిహేడు వేల రూపాయలు కట్టించారు. తీరా చూస్తే ఫ్రాడ్ అని జరిగింది. మరి దేశంలో ఇంత ఫ్రాడ్ జరుగుతుందంటే మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఫెయిల్యూర్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి వ్యవస్థలోనూ సిన్సియర్గా పనిచేసే అధికారులు చాలామంది ఉన్నారు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా. ఈ కానీ ఈ రాజకీయ నాయకుల ఒత్తిళ్ళ వలన ఆ యొక్క